శ్రీనాథుని మనసు చాలా అస్థిరంగా ఉంది. చేతికందిన ఫలాన్ని చేజేతులా పారేయడమా? ప్రలోభం వీడకుండా ఉంది. భగవన్ మందిరానికి వచ్చాడే కాని మనసు కుదరక అంగణంలోనే కూర్చుండిపోయాడు ఆలోచనలతో. అన్యాయాన్ని తలపడమా? అన్నదాత ప్రాణదాత అయిన వారికే అన్యాయం తలపెట్టడమా? ఈ విశ్వాసఘాతుకతకు పుట్టగతులుంటాయా? ఇప్పటికే లోకులు మా నైత్య జీవనాన్ని చూసి హేళన కావిస్తున్నారు. ఇంకా అవినీతికి పాల్పడితే ముఖం మీదనే ఉమ్ముతారు. కాని కాని శిరీష ఊహ తెలిసినాటి నుండి ఆరాధ్య నిశ్చలి అయి మనసును నిలిచింది. ఈనాడు ఎలా త్యజించగలను? దౌర్భాగ్యుడా, నీకంటే ముందు నుండి ఆరాధించి పూజించుతున్నాడు నళిని. పుట్టినాడే ఆమె అతడికి వాగ్దాత అయింది. లోభ ప్రలోభాలను వదిలి నీతిగా మనిషిగా బ్రతుకు. నీతి న్యాయాల్లేని నీ శాస్త్ర గ్రంథపఠనము విద్యాభ్యాసము దేనికి తగలన్నా? మనసు నిలదీసి ప్రశ్నించి గడ్డిపెట్టింది. భగవాన్! ఆలోచనల వేడితో తలపట్టుకుని కూర్చున్న శ్రీనాథునికి ఏదో అలికిడే తలెత్తాడు. ఎదురుగా శిరీష ఉగ్రకాళివలే నిలబడుంది. సిరి, అలా పిలిచే హక్కు నీకు లేదు. నీ హద్దులు తెలుసుకుని బ్రతుకు. క్షమించు, తలవాల్చుకున్నాడు. ఏం ఆలయంలో కూర్చున్నావు? నువ్వు నీ అక్కా చేస్తున్న అన్యాయాలకు అండగా నిలబడమని భగవంతుణ్ణి కోరుతున్నావా? దెబ్బతిన్నట్లుగా చూశాడు శ్రీనాథుడు. అన్యాయాలకు అక్రమాలకు ఆలయాలు ఆచ్ఛాదనలైపోయాయి. భగవత్స్వరూపులైన ప్రాణదాతల్నే బాధిస్తూ భగవంతుణ్ణి పూజించినంత మాత్రాన పుణ్యం వస్తుందా? ఈ అవమాన వాక్యాలను ఇక వినలేకపోయాడు శ్రీనాథుడు. నువ్వు సరైన ప్రశ్నే వేశావు, కానీ ఆ ప్రశ్న అడగాల్సింది నన్ను కాదు. ఓ, మరెవర్ని? భగవంతుణ్ణి అడగనా? నీ తండ్రిని. నళినీబాబును అవమానించిందెవరో ఒక్కసారి బాగా గుర్తించుకో. నా నోటి నుండి ఏ అవమాన పదాలు నిందారోపణలు దొరలేదే. ఈ సమాధానం విని శిరీష ముఖం మలినమైంది. కాని తగ్గని కోపంతో అంది. అవును, అవమానించింది నా తండ్రే. కాని ఆ తండ్రి మనసుకు విషమెక్కించి కలుషితం చేస్తోన్న దుష్టద్వయం ఎవరు? నేను మాత్రం నిరపరాధుణ్ణి శిరీష, ఇంతకంటే నేనేం చెప్పలేను. తలవాల్చి మెల్లని స్వరానన్నాడు. అవును, నువ్వేమీ చెప్పలేవు. తిరస్కారం ధ్వనించింది. అయినా ఇప్పుడు నువ్వేమి చెప్పినా ఎవరేమి చెప్పినా నేను విన్ను. నేను చెప్పేది విను. నేను నిన్ను నిన్ను అభిమానించాను. కాని ఆ అభిమానానికి నువ్వు వేరే అర్థాలు తీసుకుంటే మాత్రం అపరాధం నాది కాదు. సహోదరి వలె ఆదరించాను నిన్ను నేను. మౌనంగా వింటున్నాడు శ్రీనాథుడు. గాయత్రక్కని ఎలా అభిమానించానో నిన్ను అలాగే అభిమానించాను. మీ మనసులెంత విషతుల్యమని తెలియక ఎంత గౌరవించానో అంతహాని తలపెట్టారు మీరిద్దరూ నాకు. ఈనాడు మీ అక్కా తమ్ముళ్లను నేను ద్వేషించినట్టు మరెవరూ ద్వేషించరు. ఉలికిపడి తలెత్తి చూశాడు శ్రీనాథుడు. నా బావ నుండి నన్ను కుటిలంగా దూరం చేశారు. నా తండ్రితో నాకు మాట్లాడ్డానికే అసహ్యం పుట్టించారు. ఇంతకంటే కృతజ్ఞులు ఎవరుంటారు? మా నాన్నగారు చెప్పిన వల్ల హనుమంతుల్లా నెరవేర్చడంతోనే ఆయనకు అల్లుడివైపోతాననుకున్నావు కాబోలు.
కాని నేను మట్టిబొమ్మను కానని, నాకు ఒక మనసుందని, ఆ మనసును బాల్యంలోనే వరించిన బావున్నాడని మరిచావా? నా అపరాధాన్ని క్షమించు శిరీష. నీ అభిమానాన్ని నేను అపార్థం చేసుకున్న మాట నిజమే. కాని మిగతా నేరాలన్నీ నావి కావు. ఏది ఏమైతేనేం బలైన నేను ఎవరి సంజాయిషీలు నాకు ఉపయోగపడవు. ప్రాణసమానంగా ప్రేమించిన నా బావ ఈనాడు అసహ్యంతో నా ముఖం కూడా చూడడం లేదు. ఈ విషనాగుల మధ్య జీవితం నాకు అక్కర్లేదు. ఈ నల్లరాయిని నందగోపాలుని నమ్మి పూజించాను చిన్ననాటి నుండి. అందుకే ఇక్కడే ఈ అశాంతి జీవితాన్ని అంతమొందింపు వచ్చాను. అంతవరకు గుప్పిటి మూసించిన పదార్థాన్ని మింగబోయిన శిరీష చేయిని బలంగా బంధించి ఆపింది శ్రీనాథుని హస్తం. సిరి గజగజ వణికిపోతూ సంబోధించాడు. ఏంటిది సిరి, జన్మాంతం ఎందరిని ఏడిపిస్తావో ఈ పని వల్ల ఆలోచించావా? నాకేం చెప్పకు, వదులు నా చేతిని. క్షమించు సిరి, నీ కంటికి కనిపించకుండా నిన్ను బాధించకుండా దూర దూరాలకు పోతాను. పోయే ముందు నిన్ను నీ బావను నా చేతులతోనే ఒకటిగా చేసి మరీ పోతానని ఈ భగవన్ మందిరంలో నీకు మాటిస్తున్నాను. ఈ ఆత్మహత్యా ప్రయత్నాన్ని విరమించుకో. నాకేం చెప్పొద్దు, ఇక నా బ్రతుకు అనవసరం, నన్ను చావని. చేతిని విడిపించుకోబోయింది సిరి. నన్ను పాపిష్టివాడిగా నిందించావు సిరి, ఇంకా మహాపాతకుని కూడా చేస్తావా? నా వల్లనే నువ్వు తనువును చాలిస్తే ఇక నాకు పుట్టగతులుంటాయా? నీ ఉపన్యాసాలు కట్టిపెట్టి నన్ను చావని. లేదు సిరి, ఈ ఒక్కసారికి నా మాట విను. నళినికి నచ్చజెప్పి నిజం అందరికీ చాటే బాధ్యత నాది. ఇంతకాలం మనసు వ్యతిరేకించి మందలించుతున్న మానవ సహజమైన ప్రలోభం నన్ను వీడక నీ తండ్రి ఎదుట నోరు విప్పే ధైర్యం లేక ఇలా చూస్తూ ఊరుకున్నాను. ఈనాడు నీ మాటలు నాకు కనువిప్పు కలిగించి కర్తవ్యాన్ని బోధించాయి. నేడు నాకు స్వార్థం లేదు, పిరికితనం లేదు, స్వపర భేదం లేదు, మనిషిలా నిలబడతాను. అంతవరకు శిరీషకుమారి చేతిలో ఉన్న ఆ చిన్న విషపు సీసా ఇప్పుడు శ్రీనాథుని చేతిలోకొచ్చింది. పరమ సంతోషంతో అన్నాడు శ్రీనాథుడు. ఇంకా నువ్వు నన్ను క్షమించలేకుంటే ఇదిగో ఈ విషయాన్ని నేనే మింగి చస్తాను, సరేనా? వద్దు శ్రీనాథ్, కంగారుగా అతడి చేతిని పట్టి ఆపుతూ అంది సిరి. నీ మాట నేను నమ్ముతున్నాను, పారేదాన్ని. సంతోషం సిరి, ఈ మాత్రం గౌరవం ఉంచావు నా మీద. నన్ను నిశ్చింతగా నమ్ము, ప్రమాణం చేస్తున్నాను, పద. ఇంకా ఆ ఇరువురి చేతులు కలిసే ఉన్నాయి. నీ సుఖం నీ సంతోషం కంటే ఈ శ్రీనాథుడికి ఇంకా కోరికలేమీ లేవు సిరి. సరిగ్గా ఆ సమయంలో నళినీకాంతుడు అక్కడకు రావడము, ఆ దృశ్యాన్ని చూసి వెంటనే వెనుతిరిగి సవ్వడి కాకుండా నిష్క్రమించడం శిరీష శ్రీనాథులిద్దరూ గమనించలేదు. ఏం చూశాను నేను? ఏంటి నేను చూసిన దృశ్యం? వ్రక్కలవుతున్న తలను వ్రయ్యలవుతున్న హృదయాన్ని అదిమి పెడుతూ తీరని వ్యధతో తలపోస్తున్నాడు నళినీకాంత్. శిరీష శ్రీనాథులు చేతిలో చేయివేసి ప్రమాణాలు చేసుకుంటున్నారు. శ్రీనాథుడు సిరికి వాగ్దానం చేస్తున్నాడు దైవం ఎదుట. అబ్బా! అతడి గుండె బాధతో మూలిగింది. శిరీష ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేకనే మామ ఈ సంబంధం నిశ్చయం చేశాడేమోననే అనుమానం, ఒక ఆశారేఖ ఉన్నాయి నళినీకాంతుని మనసులో ఇంతవరకు. కాని ఈనాడు ఆలయంలోని దృశ్యాదర్శనం తర్వాత ఆ అనుమానం అంతరించిపోయింది. ఆశారేఖను అంధకారం కబళించి వేసింది.
అబ్బా, ఎంత నిరాశను రుచి చూపించావు సిరి, ఎంత నిర్దయురాలివి! నీ తండ్రి వలనే నీ హృదయం కూడా పాషాణ సదృశమా? నిన్ను నిర్మల మానసంతో ప్రేమించి ఆరాధించి హృదయపీఠంపై ప్రతిష్ఠింపజేసుకోండమే నేను చేసిన మహానేరమా? నీతో శ్రీనాథుని వివాహం నేను ఈ కన్నులతో చూడవలసిందేనా? లేదు లేదు, నేను చూడలేను. నేను మదమాత్సర్యాలకతీతుడైన తాపసిని కాను. లోభానికి లోక వ్యామోహాలకు దూరమైన ఋషీశ్వరుణ్ణు కాను. నేను మామూలు మనిషినే, నిన్ను ప్రేమించిన పిచ్చివాణ్ణి. లేదు లేదు, నేను ఏం ఆలోచిస్తున్నాను? నా బుద్ధి ఎంత మందగించిందేం? పరస్త్రీ భావన స్వప్నంలో సైతం ధర్మవిరుద్ధం. ఈ చింతలతో పాపపు యోచనలతో నేనిక్కడ ఉండరాదు. పోవాలి దూర దూరాలకు. నా నీడ నా గాలి శిరీషకు సోకనంత దూరాలకు దూరాలకు పోతాను. నేను ఏమైనా కాని నా ప్రాణాధికమైన సిరి చల్లగా ఉండని. అసలే కోతి, అది కళ్ళు తాగింది, నిప్పు తొక్కింది. సరిగ్గా ఆ కోతి ఉన్నటువంటి విపరీతావస్థలోనే ఉన్నాడు షణ్ముఖరావు. హఠాత్తుగా సభ్యత్వం రద్దు చేయబడింది. తిరిగి కొత్తగా ఏర్పడిన సభ్యవర్గంలో అతడు లేడు. అధికార యుధంతో అంతులేని అక్రమకాండలు సలుపుతూ కన్నుమిన్ను గానకున్న అతడు ఒక్కసారిగా అధికార మదం దిగిపోయి నిరాయుధుడిగా నిలబడిపోయి కోరలు పీకిన పామైపోయాడు. అతడి ఆగమన వార్త వింటూనే ఈగల్లా ముసిరిపోయే ఆశ్రిత జనంలో ఐదో వంతు మంది కూడా రాలేదీసారి. ఇది మరీ అవమానకరము బాధాకరము అయింది షణ్ముఖానికి. అంతా సవ్యమే కదా? ఆఫీసు రూంలో కూర్చున్న శ్రీనాథుణ్ణి యథాలాపంగా అడిగినట్లు అడిగాడు. ఆ, చూస్తున్న కాగితాల నుండి తలెత్తకుండానే అన్నాడు శ్రీనాథుడు. శ్రీనాథ్! పరిసరాలన్నీ దద్దరిల్లేంత బిగ్గరగా క్రోధాన్ని వ్యక్తం చేసే స్వరంతో సంబోధించాడు షణ్ముఖరావు. మాట్లాడుతోంది నేను, ఒళ్ళు దగ్గర పెట్టుకుని సమాధానం చెప్పు. శ్రీనాథుని తీరులో చెప్పదగ్గ మార్పేమీ లేదు. కాగితాల్ని పక్కకు నెట్టి బల్లపైకి కాళ్లు బారజాపి కుర్చీలో వెనక్కు హాయిగా జరగలబడి ఒక్క నిర్లక్ష్యపు చూపు విసిరాడు షణ్ముఖరావు వంక. షణ్ముఖరావు ఉలికిపడ్డం స్పష్టంగా కనపడి తృప్తిగా నవ్వుకున్నాడు శ్రీనాథుడు. ఈ వెధవ పల్లెటూరి విశేషాలకేం గాని పట్నం విశేషాలేమిటో మీరు చెప్పండి మామగారు, వింటాను. షణ్ముఖరావు అదిరిపడ్డాడు. కాదు, అయోమయమైపోయాడు. ఏమి వీడి పొగరు? నా ఎదుట గొంతెత్తడానికి తలెత్తడానికే భయపడే ఈ అర్భకపు సన్యాసి ఈనాడింత తెగించాడేమిటి? వాడు వాడెవడు? ఆ బయట కూర్చున్నవాడు వాడు శ్రీనాథుడేనా అని ఎంత పొగరెక్కిపోయాడు? చిందులు తొక్కుతూ వెళ్ళాడు లోపలున్న గాయత్రి వద్దకు. పూర్వం వలె గాయత్రి అతన్ని చూసి గౌరవపూర్వకంగా లేచి నిలబడలేదు. ఏం ఏం జరిగింది అంది ఉదాసీనంగా. పొగరు బలిసినట్లు కనిపిస్తున్నాడు, కండకావరంతో సమాధానాలిస్తున్నాడు. ఏమిటి మార్పు?
భావగర్భితంగా తిరస్కార సూచకంగా నవ్వింది గాయత్రి. ఇందులో అంత అర్థం కాందేముంది? శ్రీనాథుడు ఇప్పుడు ఇంటి అల్లుడు, కాబోయే యజమాని. ఇది స్వప్నమో యథార్థమో గ్రహించలేని అయోమయావస్థలో ఉన్న షణ్ముఖం శిలవలే నిలబడ్డాడు గుడ్లప్పగించి. కుమార్తె క్షేమం కాంక్షించే ఏ తండ్రి అల్లుని నిర్లక్ష్యం చేయడు హెచ్చరిస్తున్నట్లుగా అనేసి అతడి కర్మకు అతణ్ణి వదిలి తాను మరొక గదిలోకి వెళ్ళిపోయింది ఏదో పనిమిషతో. షణ్ముఖరావు కళ్ల ఎదుట లోకం గిర్రున తిరుగుతోంది. ఏం కళ్ళు నెత్తిమీదకొచ్చాయా? గాయత్రి వెనువెంటనే వెళ్లి చెంప చెళ్ళు మనిపించాడు. గాయత్రి ఏడవలేదు, నిర్ఘాంతపోలేదు. స్థిరంగా నిలబడి ఠీవీగా చూసింది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని బ్రతుకు, ఆకాశానికి ఎత్తినట్లే అధపాతాళానికి అణిచివేయగలను, జాగ్రత్త. హోంకరిస్తూ వెనుతిరిగేసరికి అక్కడ శ్రీనాథుడు నిలబడున్నాడు తీవ్రమైన చూపులతో. మామగారు జాగ్రత్త, ఇటువంటి సంఘటన మరెప్పుడూ జరగరాదు. గాయత్రి నా అక్క, నా దైవం. అయినా మా వంటి అలుపులపై మీ ప్రతాపం ఏం చూపుతారు? అవతల నళినీకాంత్ కృష్ణస్వామి మరణ రహస్యాన్ని బయటికి లాగే యత్నంలో ఉన్నాడు. అది ఆలోచించుకుని మిమ్మల్ని మీరు కాపాడుకోండి. శ్రీనాథుడు వినిపించిన వార్త షణ్ముఖరావు గుండెలు అదిరింపజేసింది. ఎదుటినున్న గాయత్రి శ్రీనాథులపైన, ఎదుట్లేని నళినీపైన కారాలు మిరియాలు నూరుతూ తన గదిలోకి నిష్క్రమించాడు షణ్ముఖరావు. మతిపోయినప్పుడు, మనసు సంతోషంగా ఉన్నప్పుడు మైమరిపింపజేసే మదిరను సేవిస్తూ ఒంటరిగా ఆలోచనలో పడ్డాడు కర్తవ్యం కొరకు. శ్రీనాథుని కంటబడిన సంఘటన అతడికి అసహ్యం కలగజేసింది. ఆత్మాభిమానం చంపుకుని ఇంతటి అవమానాలను సహించి హీనంగా బ్రతుకుతున్న ఈ అక్కకు, తన మనోమందిరాన దేవతా ప్రతిమగా పూజలందుతున్న అక్కకు ఎంత తేడా! ఇందుకే లోకులంత నీచంగా చెప్పుకుంటున్నారు. శ్రీనాథుని కళ్లలోని జుగుప్సను స్పష్టంగా చూడగలిగిన గాయత్రి శిరస్సు అవమానభారంతో వంగిపోయింది. ఇంతవరకు తనను గురించి తమ్ముడికి తెలియని రహస్యాన్ని ఈనాడు ఈ సంఘటన స్పష్టంగా తెలియజెప్పిందా? నీకోసం, నీకోసం ఇలా పంచలను చేరి బ్రతుకుతూ శ్రీనాథునికి ఏదో చెప్పాలని ప్రయత్నించిందే కాని మాటలను పూరింపలేకపోయింది. నన్ను గౌతంలో విసిరి నువ్వు మునిగితే బాగుండేది చేత్కారం ప్రదర్శిస్తూ గిరుక్కున తిరిగిపోయాడు శ్రీనాథుడు. గాయత్రి కుప్పకూలిపోయింది. ప్రపంచమంతా గిరున తిరగసాగింది ఆ కనుల ముందు. ఎవరి కొరకైతే ఇలా మానాభిమానాలు విడిచి సర్వం త్యాగం చేసిందో అతడు కూడా తనను పురుగును చూసినట్టు చూస్తున్నాడా? ఛీ, తనకు చావు రాదేం? మగత మగతగానే కనులు తెరిచిన నళిని అయోమయంగా చుట్టూ చూశాడు. తాను ఎక్కడుంది అర్థం కాలేదు. ఒళ్లంతా నొప్పిగా ఉంది. మరికొంత తెలివి పొంది చూసుకున్నాడు. కుడిచేయి బ్యాండేజీతో ఉంది. కాళ్ళు కూడా కదపలేకుండా ఉన్నాడు. మెల్లమెల్లగా ఇరువురు మాట్లాడుకుంటున్న వివరం వినిపిస్తోంది. సిస్టర్, కెప్టెన్ కాంతికి స్పృహొస్తోంది. Thanks, నేను చూసుకుంటాను, మీరు వెళ్ళండి అంటున్న స్వరం చిరపరిచితమైందిగా తోచింది.
ఎవరో నుదుటిపై చల్లని మృదువైన స్పర్శ. ఎవరు? తల తిప్పి చూడలేక మెల్లగా ప్రశ్నించాడు. నిశ్శబ్దం. నేనెక్కడున్నాను? నాకింత ఆప్యాయంగా సేవ చేస్తున్న మీరెవరు? నుదుటిపై రాస్తున్న హస్తాన్ని తన వామహస్తంతో పట్టుకుంటూ మరలా ప్రశ్నించాడు. సమాధానంగా రెండు కన్నీటి చుక్కలు అతడి నుదుటిపై రాలిపడ్డాయి. ఆత్రంగా తన అసక్తతను కూడా మరచి తల కొద్దిగా తిప్పి అతి కష్టం మీద చూశాడు. ధవళ వస్త్రాలతో దయాద్ర చూపులతో శాంతమూర్తి వలేనున్న ఆమె అలక మైమరిచినట్టి సంతోషంగా సంబోధించిన కంఠం అంతలోనే విషాదపూరితమైపోయింది. అలక, మనిద్దరం ఇలా తిరిగి కలుసుకోవడం డద్గుతికతో మాటలు పూరింపలేకపోయాడు. అలా అతడి నుదిటిన శిరస్సును తన మృదుహస్తంతో సవరిస్తూ ఉన్న అలక కనులెత్తి అతన్ని సరిగ్గా చూడలేకపోయింది. కొద్ది క్షణాలు నిశ్శబ్దంలో దొర్లిపోయాయి. ఏమైనా మాట్లాడలక. నళిని గళంలో అపరిమితమైన ఆర్ద్రత పొంగి పొరలుతోంది. పితాజీ కులాసాయేనా? ఎలాగున్నారు? ఉత్తరాలు వస్తున్నాయా? ఆ కులాసాయే. నీకు బాగా దెబ్బలు తగిలాయి, నీరసంగా ఉన్నావు, మాట్లాడక పడుకో. నళిని విషాదం కురుస్తున్న నవ్వు నవ్వాడు. నేను మానసికంగా తిన్న దెబ్బ ముందు ఈ దెబ్బలు గాయాలు ఏపాటివి? పర్వాలేదులే. నిన్ను చూసిన ఈ సంతోషంలో అన్ని బాధలు కొంతసేపు మరిచిపోని నన్ను. నా దగ్గరే కూర్చో అలక, ఏమైనా మాట్లాడు. కాంతి అంతకంటే మాట్లాడలేకపోయింది. పలు స్మృతుల తాకిడితో మూగబోయిన అలక కంఠం. మాట్లాడలక. విభిన్న దారుల్లో నడుస్తున్నాయి మన జీవితాలు. మరలా ఎంతకాలానికి కలుసుకుంటామో, అసలు కలుసుకోమో. నిర్వేదం నిండిన నిశ్చలమైన చూపులతో కూర్చునున్న అలక తన ఒడిలోనున్న నళిని శిరస్సును మెల్లగా తొలగించొచ్చి అతడికి ఎదురుగా కూర్చుంది. కాంతి, నువ్వు యుద్ధంలో ఎందుకు చేరావు? ఈ సూటి ప్రశ్నకు తట్టుకోలేనట్లుగా బాధగా కళ్ళు మూసుకున్నాడు నళిని. స్వగ్రామంలో ఆసుపత్రి ప్రారంభించే ప్రయత్నాలు చేశావు. శిరీషతో నీ వివాహం నిశ్చయమన్నావు. మరి? నళిని ముకుళిత నేత్రాల నుండి రెండు అసురుబిందువులు జారాయి. ఆ కన్నీటిని ఒత్తుతూ మెత్తని స్వరాన మాట్లాడసాగింది అలక. కెప్టెన్ కాంతి ధైర్యస్తుడు. కెప్టెన్ కాంతి ప్రతిభాశాలి. క్షణాల్లోనున్న క్షతగాత్రులకు తన నేర్పైన చికిత్సతో పునర్జీవితం ప్రసాదిస్తున్నాడు. అనేక రకరకాల ప్రశంసలు విని ఉప్పొంగినా నువ్వీ సమరాంగణంలో ఎందుకు అడుగుపెట్టావా అనే ఆలోచనతో సతమతమవుతున్నాను ఇన్నాళ్లుగా. బరువైన నిశ్వాసంతో కనులు తెరవకనే భారంగా అన్నాడు. నా హృదయమే రణరంగమైపోయింది అలక. అంటే? కాంతి, ఎక్కడైతే పుట్టామో ఆ దేశానికి సేవ చేయగలిగే అదృష్టం లభించడం చాలా గొప్ప వరం. నువ్వు దేశసేవకు అర్హుడివి కానీ నీ సేవ అవసరం లేదని కానీ నా అభిప్రాయాలు కావు. కానీ ప్రతి వ్యక్తికి కొన్ని పరిధులు, బంధాలు ఉన్నాయి. నీదొక విశిష్టమైన విభిన్నమైన జీవితం. నీవే తప్ప మరెవ్వరూ దిక్కులేని నీ వృద్ధమాత నీకు పెద్ద బాధ్యత. నిన్నే అమాయకంగా ఆరాధించే శిరీష నీకు బంధం. ఈ బంధాలను బాధ్యతలను వదిలి సైన్యంలో ఎందుకు చేరావు?
నా తల్లి వంటి తల్లులందరికీ తల్లి అయిన ఈ జన్మభూమికి సేవ చేసి రుణవిముక్తుడినవుదామని. నమ్మలేకుండా ఉన్నాను కాంతి. సిరి ముగ్ధ ఎంత దుఃఖిస్తోందో నీ గురించి. పేలవంగా నవ్వాడు నళిని. సిరికి బహుశా కలల్లో కూడా నేను గుర్తుకురాను. శ్రీనాథునికి శ్రీమతి అయి గృహ నిర్మాణ తాపత్రయంలో సర్వం విస్మరించుంటుంది ఆ ఇల్లాలు. కాంతి, నమ్మలేనట్లుగా అంది అలక ఆక్రోశ స్వరాన. ఇది ఇదెలా సంభవం కాంతి? నేను నమ్మలేకుండా ఉన్నాను. నమ్మలేని విషయాలు ఎన్నీ జరగడం లేదలక. అతి శౌర్యవంతురాలైన అలక అమిత శాంత సేవాపదాన్ని ఎన్నుకోగలదని ఎవరు ఊహించారు? అదో వదనయ్యే ఉన్న అలక మాట్లాడలేదు. డాక్టర్ సాబ్ వచ్చారు అన్నారెవరో. హల్లో కాంతి, కొన్నాళ్ల వరకు మీరు పక్క వదలలేరు. బలమైన గాయాలే తగిలాయి. కాని ఇదెలా సంభవించింది? శత్రువుల బాంబులు గురితప్పాయి. ఒకచోట పడవలసినవి ఒకచోట నవ్వాడు డాక్టర్. మీ డేరాలోని నలుగురిలో బ్రతికింది మీరొక్కరే. Captain Joshi, captain Teja, orderly అందరూ మరణించారు. ఆ తన పరీక్ష ముగించి డాక్టర్ నిష్క్రమించాడు. తిరిగి అలక నళినీలు ఏకాంతంగా మిగిలారు. హఠాత్తుగా అంది అలక. మనం తాజ్మహల్ చూసొచ్చాక నాన్నగారన్న మాటలు గుర్తున్నాయా కాంతి? భారంగా మూలిగాడు నళిని. ఎంత గొప్ప సందేశం ఇచ్చారు నాన్నగారు. చిన్న చిన్న విషయాల గురించి బాధపడ్డం కన్నా ఈ మహత్తర దేశ సేవలో ఎంత తృప్తుంది. దేశ సంరక్షణ విధిని అతి చతురతతో నిర్వహించి శౌర్య ప్రతాపాలను ప్రదర్శించిన వారికి ప్రత్యేక బహుమతి ప్రదానం జరుగుతోంది. వీర శౌర్యాలకు కొందరు ప్రత్యేకంగా నిలిస్తే తమ స్వార్థరహిత సేవకు, సమయోచిత స్ఫూర్తికి మరికొందరు సత్కరింపబడుతున్నారు. వీరమరణం పొందిన ఒక మేజర్ భార్య అతడికి బహూకరింపబడిన పరమవీర చక్రాన్ని అందుకుంది. వీరచక్రాన్ని స్వీకరించవచ్చిన ఒక మేజరుకు కుడిచేయి లేదు. ఈ యోధులంతా ఎవరు? దేశం కొరకు ప్రాణాలను ఒడ్డిన ఒడ్డుతున్న వీరు మానవులు కాదు, దేవతలు. ఎందరు అసువులను వీడి మరెందరూ అంగవైకల్యతను పొంది తల్లి భారతిని గెలుపొందింపజేసి తలెత్తుకు నిలబడేటట్లు కావించారు. బలమైన గాయాలు తగిలి శయ్యవేడరానంత దుర్బలంగా ఉండి కూడా స్వవిషయాన్ని విస్మరించి గుండు దెబ్బలతో అవసాన స్థితిలో ఉన్న ఇద్దరు ముఖ్యోద్యోగులకు శస్త్రచికిత్స కావించి మృత్యుముఖం నుండి తప్పించిన కెప్టెన్ నళినీకాంత్కు విశిష్ట సేవా పతకం బహుకరింపబడింది. జీవితంలో ఘోరంగా అవమానింపబడిన నీకు నేడి సన్మానమెందుకోయ్ నళినీకాంత్? అతడి అంతరాత్మే అతన్ని హేళన చేయసాగింది. నువ్వు ఈ యుద్ధంలో మరణించితే ఎంత బాగుండేది, ఎందుకు బ్రతుకున్నావు? అంతరంగం వికటంగా ప్రశ్నించింది. ధ్యేయరహితంగా ఢిల్లీ పురవీధుల్లో తిరుగుతున్న నళినీకాంత్ నళినీబాబు అనే పిలుపు విని ఆగి చూశాడు. శ్రీనాథుడు పక్కనే శిరీష. నళినీకాంత్ను చూసే కారు ఆపినట్లు తెలుస్తోంది.
నళినీబాబు, మీ కొరకే మేం ఢిల్లీ వచ్చాం. మీరు బహుమానం అందుకోవడం చూసి శిరీష ఎంత మురిసిపోయిందనుకున్నారు? ఆనందంతో నళినీని ఆలింగనం చేసుకుని మాట్లాడుతున్నాడు శ్రీనాథుడు. చలనం లేని రాయిలా ఉన్న నళినీ చూపులు పక్కకు తిప్పకుండానే గ్రహించాడు శ్రీనాథుని శ్రీమతి శిరీష అవనత వదనయ్యై నిలబడి తన మాటల కొరకు పలకరింపు కొరకు ఎదురుచూస్తోందని. అంతా కులాసే అయినా శ్రీనాథు, గాయత్రికి ఎలా ఉంది? పొరపాటును కూడా తల తిప్పకుండా శ్రీనాథుని వంక సూటిగా చూస్తూ మాట్లాడుతున్నాడు నళినీకాంత్. ఆ అంతా కులాసాయే, నాదొక అర్థింపు నళినీబాబు. ఏంటి? ఎంతకాలం ఇలా దేశంపై తిరుగుతారు? యుద్ధం ముగిసింది. అత్యవసర పరిస్థితి లేదిప్పుడు. దేశం శాంతపడింది. మీరు గొప్ప సేవ చేసి బహుమతి అందుకున్నందుకు మేం చాలా సంతోషించాం. ఇకనైనా మీరింటికి తిరిగి రావాలని, మా అందరి నడుమ ఆనందదాయకంగా గడపాలని కోరుతున్నాం. నేను సిరి కూడా. విషాద హాసం మెదిలి అంతలోనే గంభీరంగా మారిపోయింది నళిని వదనం. Thanks Srinath, కానీ నాకిక యోచన ఆశ లేవు. మీరంతా సుఖంగా సంతోషంగా ఉండడమే నేను కోరేది. నా జీవితం మీ వంటి కోట్లాది సోదర సోదరీమణుల కొరకై రుధిరాన్ని ప్రవహింపజేస్తూ రణరంగంలోనే రాలిపోవాలి. నళినీబాబు, ప్లీజ్, సిరి కొరకైనా మీరు మీ నిర్ణయాన్ని మార్చుకోవాలి. నిత్యం సోదరిలా మిమ్మల్ని తలస్తూ ఉంటోంది. మీరు తిరిగొస్తే సహోదరి వలె ఆజన్మాంతం సేవ చేస్తుంది. గుండెలు పిండినట్లయింది సోదరి శబ్దోచ్చరణ శ్రవణంతో నళినికి. అవును బావా, అంతవరకు మౌనంగా నిలిచిన శిరీష మాట్లాడడం ప్రారంభించింది. ఆ ఇల్లు, ఆ ఐశ్వర్యం అన్నీ నీవే. నువ్వు వివాహితుడివై ఒక ఇంటివాడవు కావాలి. నీ కనుసన్నల్లో మేమందరం మెలగాలి. పత్రికల్లోనూ నీ ఖ్యాతిని గురించి చదివి ఎంతో ఆనందించాను. నిన్ను కలుద్దామనే వచ్చాం ఢిల్లీ. నిన్న జరిగిన బహుమతి ప్రదానం చూసాం, కానీ నిన్ను కలవలేకపోయాం. మా సీట్లు దూరంగా ఉన్నాయి. గుండె బిగబట్టుకుని వింటున్నాడు నళిని కన్నెత్తకుండా. శిరీష మరలా అంది మెల్లని స్వరాన. జరిగిందేదో జరిగింది, మరిచిపో. నువ్వొస్తే అందరూ సంతోషిస్తారు. అవును నళినీబాబు, శిరీష సంతోషం కొరకైనా మీరు రావాలి. శిరీష సంతోషం కొరకే కదా నేనిలా దేశదిమ్మరినయ్యాను, బాధగా తలపోస్తూ పైకి ప్రకాశంగా అన్నాడు శ్రీనాథునితో. శ్రీనాథ్, మీ అభిమానానికి చాలా కృతజ్ఞుణ్ణి. కానీ కొందరి సుఖాల కొరకు కొందరు తప్పనిసరిగా కష్టపడాలి. మీ వంటి వారి జీవన సరళి సౌమ్యంగా శాంతంగా గడవడానికి ఎందరో జవాన్లు తమ రక్తాన్ని స్వీయ సుఖాలను దారపోయాలి. అందులో నేను ఒకణ్ణి. పట్టుదల విషయంలో మీరేమీ మారలేదు ఆనాటి నళినీబాబే, శ్రీనాథుడు బాధగా అన్నాడు. నళినీకాంత్ గంభీర హాసం చేశాడు. శ్రీనాథ్, దీర్ఘకాలానంతరం కలుసుకున్నాం. బహుశా చిరకాలానికి గాని మరలా కలయిక కుదరదు. లేదా మరలా ఏ గ్రామంలోనో నేను అసువులు వీడవచ్చు.
ఈ సంతోష సమయాన్ని ఎందుకిలా వ్యర్థ సంభాషణలతో గడపడం? ఎంత కఠినంగా మాట్లాడుతున్నావు బావా? శిరీష కనులొత్తుకుంది. ఇంత కాఠిన్యము పట్టుదలనా? శ్రీనాథ్ అన్నాడు బాధాతప్త హృదయంతో. తేలిగ్గా నవ్వాడు నళిని. ఆ రెండు వరాలు మాత్రమే భగవంతుడు నా నుదుట రాశాడు. అది సరే, పిల్లలందరూ ఎలా ఉన్నారు? ఇద్దరు మామను చూసి సంతోషిస్తారు వస్తే. నా ఆశీర్వాదాలు చిరంజీవులకు. సెలవా మరి, వెళుతున్నాను. చాలా పనుంది. నా శుభాకాంక్షలు మీకు. గాయత్రకను అడిగినట్లు చెప్పు. శ్రీనాథ్ శిరీష్లిద్దరూ అలా నిశ్చేష్టులై చూస్తుండగానే నళిని త్వర త్వరగా నిష్క్రమించాడు. నిర్దేశరహితంగా అక్కడక్కడా తిరిగి వేసారొచ్చి యమునా ఒడ్డున కూలబడ్డాడు నళిని. అతడి హృదయ శోకరాగానికి లైవేస్తున్నట్లుంది యమునా నది అలజడి. బాల్యసఖి ప్రాణప్రియ నేడు పరస్త్రీగా దర్శనమిచ్చిందా? భగవాన్, మానుతున్న గాయాన్ని ఎందుకిలా తిరిగి కెలికావు? ఈ గాయం బాధ ఏ మానవుడూ సహించలేడు. రణభూమిలో తగిలిన గాయాలు కూడా ఇంత బాధ పెట్టలేదు. ఆ కలకల నినాదిని యమునను చూడగా అతడికి స్వదేశమందలి గలగల నిర్ఘరిణి గౌతమి స్ఫురణకు రాసాగింది. ఆనాడు ఆ గౌతమి గర్భాన నావల్లో విహరిస్తూ, గౌతమీ లోయల్లో జలకమాడుతూ స్వేచ్ఛావిహంగమై సంచరించిన నళినీబాబుకు నేటి దేశ సేవా శృంఖలాల్చే బందీ అయిన ఈ కాంతికి ఎక్కడ పోలిక? గోదావరీ తీరాన అంబరచుంబిత రమ్యహర్మ్యాల్లో విశాల ఉపవనంలో మకుటంలేని మహారాజే విలసిల్లిన నళినికి, సర్వం కోల్పోయిన ఈ మానసిక రోగి నళినికి ఎన్ని యోజనాల అంతరం! గోదావరి సలిలాల వలె మహాపవిత్రమై భాసిల్లిన ఆ మనసు ఈనాడు కష్టాల కాల్పులలో మసిబారిన ఈ హృదయాన్ని ఆశ్చర్యంగా చూస్తోంది. జాలిగా కన్నీటిని రాల్చుతోంది. బాధతో గుండెలు రాచుకుంటూ అటు ఇటూ దొర్లుతున్న నళినిని ఎవరో తట్టి లేపుతున్నారు. మేల్కొన్న నళిని ఎదురుగా నిలబడిన తల్లిని చూసి అటు ఇటు దిక్కులు చూస్తూ ఏదో ఆలోచించసాగాడు. ఏంటి బాబు, ఏదో దుస్వప్నం అనుకుంటాను, ఒకటే కలవరిస్తున్నావు? రోహిణి అడిగింది. దుస్వప్నం కాదమ్మా, సుస్వప్నం. నాకు కర్తవ్యాన్ని బోధించింది. నేను యుద్ధభూమిలో అడుగు పెట్టాలి గొణుక్కున్నాడు. రోహిణి వదనంలో కుమారుని గురించి ఆందోళన స్పష్టం కానవచ్చింది. చెంతనే ఓ కుర్చీలో కూర్చుంది. బాబూ, ఒక్క విషయం ఓర్పుగా వింటావా అని అడిగింది. చెప్పండమ్మా. నిత్య కలహాలతో వేదనతో మనమిక్కడ నివసించగలగడం దుర్లభం. స్థలం మార్పు చేయాలనుంది. ఏం మాట్లాడో, నీకిష్టం లేదా నళిని? ఇష్టమేనమ్మా. భర్త అస్థికలు హరిద్వారం తీసుకెళ్తుంది రంగాజమ్మగారు. ఆమెను ఒంటిగా వదలకుండా మనం తోడున్నట్లు ఉంటుంది, మనకు కొంత మార్పు.
నువ్వేమిటో సందిగ్ధంలో మాట్లాడుతున్నావు నళిని. అమ్మా, నీకు మనశ్శాంతిపై ఎక్కువ మమత లేక ఆస్తిపాస్తులపై అధిక మమకారమా? నీ ఉద్దేశమేమిటి నళిని? నాకు సూటిగా సమాధానం కావాలమ్మా. వధువుగా ఇక్కడ అడుగుపెట్టినాటి నుండి నా చేత కంటతడి పెట్టిస్తున్న ఈ ఐశ్వర్యాలపై నాకు మమకారం లేకపోగా శత్రుత్వం ఉన్నదంటే సమంజసం నళిని. కాని వంశానుగతమైన పద్ధతులు కట్టుబాట్లు మనల్ని బంధించుతాయి కదా. పర్వాలేదు, ఆ బంధాల నుండి మనం విముక్తులమవుదామమ్మా. ఎలాగా? ఈ ఆస్తి కొరకు అలమటించేవారికే దాన్ని దానమిచ్చి. నళిని. అవునమ్మా. ఏమిటి ఆలోచన? నీ జీవితమంతా ఎదరే ఉంది బాబూ. రోహిణి అసురువులను అరికట్టలేకపోయింది. నిర్వేదపు దరహాసం నిలిచింది నళిని పెదవులపై. మనకు కాశీలో ఒక ఇల్లుంది కదా, మీరు రంగాజమ్మగారు అక్కడుండే ఏర్పాట్లు చేస్తాను. దుఃఖం వెల్లువగా పొంగింది రోహిణీకి. రాలిపోయే వారి కొరకు ఈ తాపత్రయమా? నీ జీవితం ఏం ఆలోచించావు నళిని? నన్నెందుకు కాశీలో ఉండమంటున్నావు? ఒకప్పుడు నీ కోరిక అదే కదమ్మా. నీవు వివాహితుడివై సుఖంగా ఉంటే అన్ని బాధ్యతలు కోడలకు అప్పగించి నేను ఆఖరి రోజులు కాశీలో గడుపుదామనుకున్నాను. అందుకే బరువులు బాధ్యతలు పూర్తిగా వదిలించుకోదలుచుకున్నాను. ఈ ఐశ్వర్యమంతా సిరికి పెండ్లి కానుగ్గా ఇవ్వాలని ఉంది మీరు అనుమతిస్తే. నోట మాట రానట్టుగా నిలిచిన రోహిణీదేవి చాలాసేపటికి తనను తాను సంభాళించుకుంటూ, నీ ఇష్టం, ఆస్తి నీది అంది కినుకుగా. నిష్ఠూరం వద్దమ్మా, చేతిలో హక్కునంత మాత్రాన మీ మాటను జవదాడుతానా? మీ అనుమతి కావాలి. మరి ఏంటయ్యా ఇది? నన్ను నువ్వు ఏడిపిస్తావా? సిరి కాకుంటే మరో పిల్ల, అంతేకాని ఆస్తి అందరికీ విరజిమ్మి నువ్వేమైపోతావు? నన్ను దుఃఖింపజేయకు నళిని. అమ్మా, తల్లి హస్తద్వయాన్ని తన చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు. రోజూ దినపత్రికలు చూస్తున్నారు. ఆ యజ్ఞంలో నేను ఒక సమిధినై సహాయపడతాను. ఏంటి, యుద్ధంలో చేరతావా? అవును, అదే నా కర్తవ్యమని స్వప్నంలో అలక బోధించింది. ఈ కలుషిత వాతావరణంలో నీచ కలహాలతో పొద్దుపుచ్చలేను. నా బలము సేవ ఎక్కడ అవసరమో అక్కడకు వెళ్ళాలి. ఈ ఆస్తిని మీ కోడలుగా కాకున్నా మీ అభిమానినిగా సిరి అనుభవించడం మీకు ఆమోదమే కదా. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని మనసును దృఢపరుచుకుంది. మరుక్షణంలో శాంత గంభీర స్వరానంది. అవును నళిని, నువ్వు సరిగ్గానే ఆలోచించావు. ఈ నీచ వాతావరణానికి దూరంగా వెళ్ళు తండ్రి. ఆ సర్వేశ్వరుడే నీకు రక్ష. ఈ నీచుల నడుమ నీ బలము సాహసము వ్యర్థం కారాదు. అమ్మా, నమ్మలేనట్లుగా ఉంది నళిని ధోరణి. అవును బాబు, అమ్మనే. ఒక కొడుకు పోతేనేం మరో కొడుకున్నాడు దేశసేవ చేయడానికి అంటున్న జోధుబాయి అతడి కనుల్లో మెదిలింది.
సిరి, శుభాశీస్సులు. నీ కళ్యాణం నీ ఇష్టప్రకారం నిర్విఘ్నంగా కొనసాగగలదు. కాని ఆ కళ్యాణ ఘడియల్లో ప్రత్యేకమైన సింగారింపుతో కళకళ్లాడే నీ సుందరమూర్తిని చూడగల అదృష్టం నాకు లేదు. కారణం నీకే తెలుసు. ప్రేమ, ద్వేషం, దుఃఖం అన్నీ గల సామాన్య మానవుణ్ణి నేను. జితేంద్రియుడైన మహర్షిని కాను. అయితే కలకాలం సుఖ సంతోషాలతో, బిడ్డాపాపలతో కుంకుమ శోభితురాలివై మనవలనని ఆశీర్వదిస్తూ అందులకై భగవంతుని ప్రార్థించగల హృదయ సంపన్నతను కలిగి ఉన్నాను. సిరి, నన్నెందుకెంత మూర్ఖుణ్ణి చేశావు? నీకు నాపై అనురాగం లేదని ఒక్క ముక్క చెప్తే చాలదా? నువ్వు నాదానువనే పిచ్చి భ్రమలో రెండు మూడు సార్లు కొద్దిగా హద్దులు దాటి ప్రవర్తించాను, క్షమించు. నా కొరకై ఏ విధంగానూ బాధపడద్దు. నాకొక్కడికి ఏమాత్రం కావాలి? రోజుకు పట్టెడన్నం, కొద్ది దుస్తులు, ఆఖరున ఆరున్నర అడుగుల నేల, అంతే కదా. ఇక ఈ మడి మాన్యాలన్నీ నేనేం చేసుకోవాలి? నీకు నీ బిడ్డలకు వంశ పారంపర్యంగా చెందేటట్లుగా విల్లురాసి ఇందులోనే జతపరిచాను. ఇది నా తరపు నుండి పెళ్లి కానుకగా స్వీకరించు. వివాహానికి స్వయంగా రాలేదని కినుకు మాత్రం వద్దు. ఆ శుభ సమయంలో నా పాపపు చూపులు నీపై పడినంత దూరదూరాలకు వెళ్ళిపోతున్నాను. బ్రతుకుంటే ఎప్పుడైనా ముచ్చటైన నీ సంసారాన్ని, అందమైన నీ చిన్నారి పాపలను కళ్ళారా చూడ్డానికొస్తాను. ఒక్క మాట, చిన్నతనంలో గాయత్రక్కకు మాటిచ్చాను, ఆమె ప్రత్యేకంగా పూజ చేసుకోవడానికి ఓ మందిరం నిర్మించిస్తానని. కానీ స్వయంగా నెరవేర్చలేకపోయాను. గాయత్రక్క కోరిక మేరకు మన పూల తోటలో ఓ అందమైన కృష్ణ మందిరం కట్టించిచ్చి నా మాటను నిలబెట్టగలవని ఆశిస్తున్నాను. కడసారిగా శతకోటి శుభాశిస్సులతో నళిని. ఆ లేఖను అందింపవచ్చిన గోవిందయ్యను లేఖయందలి విషయాలను మార్చి మార్చి చూడసాగింది శిరీష. మతిభ్రమణం చెందిందానివలే. ఏంటమ్మా, ఏమైంది? అతి ఆతృతను వ్యక్తపరుస్తూ ప్రశ్నించాడు గోవిందయ్య. సమాధానం ఈ వలననే జ్ఞానం కూడా లోపించినట్లుగా వెర్రిచూపులు చూడసాగింది శిరీష. అమ్మా శిరీష, ఏమైంది తల్లి? ఆక్రోశిస్తున్నట్లే బిగ్గరగా అడిగాడు. అతడి ఆగమన వార్త విని అప్పుడే అటుగా వస్తున్న గాయత్రి అల్లంత దూరం నుండే సిరి, సిరి, ఏమైంది, ఏంటి అంటూ పొరుగు పొరుగునొచ్చి పట్టుకుంది అచేతనంగా నేల కొరుగుతున్న శిరీషను.